హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వీడియోలోకి వస్తే వంకాయ ఉల్లికారం చాలా సింపుల్గా చేసుకుందాము. ముందుగా అర కేజీ వంకాయలు తీసుకోవాలి, 3 ఉల్లిపాయలు, 12 ఎండుమిర్చి, 2 రెమ్మలు కరివేపాకు. వంకాయల్ని మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. ఉల్లిపాయలను పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక బాండల్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ నూనె వేసి 12 ఎండుమిర్చి వేసి వేగనివ్వాలి.
ఎయ్యి, లైట్ కూడా ఎయ్యి, నేను చూసుకోవాలా.
అదే బాండల్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను దోరగా వేయించి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఒక గిన్నె పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్లు నూనె వేసి కట్ చేసి పెట్టుకున్న వంకాయలను అందులో వేసి సిమ్లో పెట్టేసి వేగనివ్వాలి. ఎండుమిర్చి ఉల్లిపాయ చల్లారాయి. రోల్ తీసుకొని రోట్లో ఎండుమిర్చిని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసి దంచాలి. వంకాయలు ఉప్పు, పసుపు, కరివేపాకు వేసి వేగనివ్వాలి. తర్వాత మనము పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసి వేగనివ్వాలి. ఇది వేడి వేడి అన్నంలోకి ఈ కర్రీ వేసుకొని తింటే చాలా రుచికరంగా ఉంటుంది ఫ్రెండ్స్.
ఒకవేళ అది వచ్చినప్పుడు అంటే మీ సిచ్యువేషన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం అంతే. అంతేగాని ఎవరికీ చెప్పాల్సిన లేదు మనకి. అంటే డైరెక్ట్.